హలో ఫ్రెండ్స్, మీ ముందుకి సరికొత్త కార్తో వచ్చేసాము. ఇది వచ్చేసి సెకండ్ హ్యాండ్ కార్ అండి. ఇది చాలా తక్కువ ధరలో అయితే అవైలబుల్గా ఉంది. మ్యాగ్నెట్ కార్ ఇది, Nissan Magnite car, 2020 model అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది చాలా నీట్గా మెయింటైన్ చేశారు. కార్లో అయితే ఎటువంటి లోపాలు లేవు. ఇది పూర్తిగా కూడా నాన్ యాక్సిడెంట్ బండి, స్క్రాచెస్ లేవు, పెట్రోల్ వర్షన్ అయితే ఉంటుంది. మంచి మైలేజ్ ఇచ్చే కార్ అని చెప్పొచ్చు. తక్కువ ధరలో చాలా బాగా ఉంది. ఇది ఈఎంఐ కట్టలేక అమ్ముతున్నారు కాబట్టి చాలా తక్కువ ధరలో అమ్ముతున్నారు. ఈ లోన్ కూడా ఉంది. మీరు కావాలంటే లోన్ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, లేదంటే మొత్తం పూర్తిగా లోన్ కూడా క్లియర్ చేసుకొని మీరే కంటిన్యూ అయిపోవచ్చు. కాకపోతే ఏంటంటే దీంట్లో ఒకటి, మీరు మన ఛానల్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎక్కువగా ఉంటున్నారు. సబ్స్క్రైబ్ చేసుకుంటే మా ఛానల్ కూడా కొంచెం బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మా కస్టమర్స్ పెరుగుతారు. దాంతోపాటుగా లైక్ చేయడం వల్ల వీడియో కూడా చాలామంది చూస్తారు. దాంతో కార్ కొనడానికి అయితే కస్టమర్స్ పెరుగుతారు. కాబట్టి ఫ్రెండ్స్, పూర్తి వీడియోనైతే ఫార్వర్డ్ చేయకుండా చూస్తూ లైక్ చేయండి, వీడియోనైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు పూర్తి డీటెయిల్స్ వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల డీటెయిల్స్ కూడా క్లియర్గా అర్థమవుతాయి. మీరు అందరూ కూడా ఫోన్ చేసి కార్ గురించి డౌట్స్ అడుగుతున్నారు. పూర్తిగా కార్ని చూసుకున్న తర్వాత మాత్రమే కార్ కొనుక్కోండి. ఎటువంటి గ్యారంటీలు ఉండవు దీనిపైన. ఎందుకంటే అన్ని గ్యారంటీస్ అలాంటివి ఇవ్వడానికి ఇవి సెకండ్ హ్యాండ్ కార్స్. దాంతోపాటుగా ఓనర్తోనే మేము డైరెక్ట్గా కాంటాక్ట్ చేయిస్తాం కాబట్టి మీరు మాట్లాడుకోవచ్చు. ప్రైస్ మేము మీడియేషన్ చేసినందుకు 2500 రూపీస్ ఉంటుంది కమిషన్. వాళ్ళ దగ్గర 2500 తీసుకుంటాము, కొనే వాళ్ళ దగ్గర మీ దగ్గర కూడా 2500 రూపీస్ అయితే తీసుకుంటాం. మొత్తం 5000 అయితే మా కమిషన్ ఉంటుంది. ఇదైతే 17,000 కిలోమీటర్స్ అయితే తిరిగింది ఫ్రెండ్స్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా వెంటనే బెల్ ఐకాన్ని క్లిక్ ఇచ్చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఎందుకంటే మాకు కొంచెం బెనిఫిట్ అవుతుంది, మాకు కూడా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. కార్ కూడా మీరు కొనుక్కోకపోయినా కూడా వేరే వాళ్ళు కొనడానికైనా ఉపయోగపడుతుంది. వెంటనే చూసి ఫోన్ చేయండి. ఎందుకంటే కార్ అమ్ముడుపోయిన వెంటనే మేమైతే ఫోన్ నెంబర్ అయితే డిలీట్ చేస్తాము. కాబట్టి వెబ్సైట్లోకి వెళ్ళండి. మన వెబ్సైట్ వచ్చేసి www.resalecars.co.in అని ఉంటుంది. అది వచ్చేసి మీ కామెంట్ బాక్స్లో అయితే పిన్ చేసి పెడతాము. కామెంట్స్లోకి వెళ్ళిన తర్వాత ఫస్ట్ కామెంట్ ఏదైతే ఉంటుందో వెబ్సైట్లో అన్ని డీటెయిల్స్ ఉన్నాయని ఉంటుంది, బ్లూ కలర్లో ఉంటుంది. అది మీరు జస్ట్ క్లిక్ ఇచ్చేసేయండి. resalecars.co.in అని ఉంటుంది. అది క్లిక్ ఇస్తే ఆ వెబ్సైట్లో పూర్తి డీటెయిల్స్తో పాటుగా ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది. జస్ట్ ఫోన్ చేయండి. కార్ లొకేషన్ కూడా ఉంటుంది. మెకానిక్తో పాటుగా వచ్చి కార్ని చెక్ చేసుకొని కొనుక్కోవడానికి అయితే చూడండి.